అవని తన ఫ్రెండ్స్ని కలవటం కోసం కాలేజ్ దగ్గరకు వెళ్తుంది కదా అక్కడ అవని ఏదో పోగొట్టుకున్నట్టుగా కాలేజ్ అంతా వెతుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్ అంతా కూడా గ్యాదర్ అయి మాట్లాడుకుంటూ ఉంటారు నా తాలి ఏమైనట్టు నా తాలి ఏమైనట్టు అని అవని కంగారు పడుతూ ఉంటుంది ఇక గతంలో తాలి మిస్ అయినప్పుడు శ్రీకర్కి అనుకోకుండా ప్రమాదం జరగటం ఇదంతా కూడా అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది నా తాలి పెరిగిన ప్రతిసారి బావకు ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంది ఇప్పుడు బావ చెన్నైలో ఉన్నాడు బావకి ఎలాంటి ప్రమాదం కలగకుండా నువ్వే చూసుకోవాలి తల్లి అని అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే చెన్నైలో ఉన్న శ్రీకర్ ఏసీ వైపు చూస్తూ ఉంటాడు ఏసీ ఆన్లో లేదు ఏసీ స్విచ్ ఆన్ చేద్దాం అని చెప్పి మనసులో అనుకొని ఏసీ స్విచ్ దగ్గరకు వెళ్తూ ఉంటాడు ఇక మరోవైపు అవని కాలేజ్ అంతా వెతుకుతూ ఉంటే సత్య అవని దగ్గరకు వెళ్ళి అవని ఇందాకల నుంచి గమనిస్తున్నా ఏం వెతుకుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు నా తాళి కనిపించట్లేదు సత్య అని చెప్పి అవని చెప్తుంది ఇక సత్య కూడా షాకింగ్గా చూస్తూ తాలి కోసం కాలేజ్ అంతా వెతుకుతూ ఉంటాడు ఇక మరోవైపు శ్రీకర్ ఏసీ ఆన్ చేసుకుందామని స్విచ్ దగ్గరకు వెళ్తాడు శ్రీకర్ ఏసీ స్విచ్ ఆన్ చేయగానే శ్రీకర్ చేతికి కరెంట్ షాక్ కొట్టి చాలా దూరంలో కిందపడిపోయి స్పృహ తప్పి ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్